శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం వజ్రపుకొత్తరు మండలం అక్కుపల్లి శివసాగర బీచ్లో వేలాది మంది సముద్ర స్నానానికి వస్తున్నారు. వారికి ఎలాంటి సమస్యలు రాకుండా స్థానికులు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. కమిటీ సభ్యులతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన turpu tvలో రథసప్తమి సందర్భంగా అక్కుపల్లి బీచ్లో తండోపతండాలుగా జన సమూహం చూద్దాం.
దయచేసి
గురుగుర సురవర పూజితలింగం గురువన పుష్పలింగం శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ శివం ఓం శంకర నమః శివాయ.
సముద్రం ఒడ్డు మీద స్నానం చేసి అనంతరం మంచినీటి స్నానాల కోసం కూడా సదుపాయం కల్పించడం జరిగినది. ముఖ్యంగా
సాంబ సదా శివ నమః శివాయ శివం ఓం శంకర నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందన నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ శివం ఓం శంకర నమః.
చేసిన భక్తులు మంచినీటి సదుపాయం కూడా కల్పించడం జరిగింది.
बाबू आइसक्रीम के लिए समझा दीजिएगा। बाबू आइसक्रीम का साइकिल वाले सुनो, कहाँ से निकालिए गाड़ी साइकिल निकाल दीजिए।
దయచేసి
<laughs>
శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం అక్కుపల్లి సెంటర్లో శివసాగర్ బీచ్లో ఉన్నాము. ఈరోజు రథసప్తమి సందర్భంగా బాలకృష్ణ అనేసి ఈ లోకల్ వ్యక్తి, ఇతను ఇక్కడ ఎలా ఏర్పాట్లు చేశారు, ఎంత పెద్ద జనాభా వస్తున్నారు దాన్ని మనం అతనికి అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, turpu TV నుంచి వచ్చాం.
నమస్తే అండి.
ఇక్కడ జరిగే కార్యక్రమం అంతా పూర్తి వివరాలుగా కొద్దిగా మీడియాకి ప్రజలకు తెలియపరుస్తారని కోరుచున్నాను.
ముందుగా అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి సందర్శకులందరికీ కూడాను రథసప్తమి శుభాకాంక్షలు అండి. మేము గత ఏడాదిలాగే ఈ ఏడాది కూడాను వచ్చినటువంటి భక్తులకి సౌకర్యం కోసం మంచినీరు ఏర్పాటు అయితేనేమి, అలాగే మహిళలందరూ స్నానం చేసి మళ్ళీ మంచినీటితో స్నానం చేయడానికని అక్కడ వాటర్ ట్యాంక్లో వాటర్ సదుపాయం కల్పించి మహిళల బట్టలు మార్చుకోవడానికి, అంటే తడి బట్టలు దుస్తులు మార్చుకోవడానికి రూములు కూడాను సపరేట్గా ఏర్పాటు చేశాము. వచ్చినటువంటి భక్తులకి మా ఆయన అంటే శ్రీరామ సేవా సంఘం తరపు నుండి అందరికి కూడాను మైక్ ద్వారాగా గైడ్ చేస్తున్నాం, సముద్రం లోపలికి వెళ్ళొద్దని. అందరూ సురక్షితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సందర్శించుకొని దేవుణ్ణి దర్శించుకొని సంతోషంగా అందరూ కూడా తిరిగి మళ్ళీ ఇంటికి చేరాలని ఆకాంక్షిస్తూ ఆ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదే మాదిరిగా సముద్రం ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మాకు ఇక్కడ ఏదైతే ఫిషరీ సొసైటీ ఉన్నదో వాళ్ళ నుంచి కూడా ఒక ఇద్దరిని లైఫ్ క్రాఫ్ట్లుగా ఇక్కడ పెట్టుకున్నాం. అదే మాదిరిగా లాస్ట్ ఇయర్ లాగా ఈ ఏడాది కూడాను జనాల వచ్చే పరిస్థితి అయితే ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడాను సురక్షితంగా మళ్ళీ ఇంటికి పంపించే ఏర్పాట్లో అక్కుపల్లి శ్రీరామ సేవా సంఘం వారు ఆ టీంతో మొత్తం కూడాను పర్యవేక్షణ చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మాకు ఏడాదికి ఒకసారి ఈ యొక్క కార్యక్రమం ఒక సంబరంలాగా జరుగుతుంది అక్కుపల్లి శివసాగర్ బీచ్లో. సో వాటికి తగ్గట్టి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ పరుస్తూ ఎక్కడ ఏ ప్రమాదం జరగకుండా చూడడానికి శ్రీరామ సేవా సంఘం టీం మొత్తం కూడా మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఎటువంటి
అంటే ఈరోజు ఎన్ని వేల జనాభా ఇక్కడికి చేరుకుంటారని మీరు?
లాస్ట్ ఇయర్ నియర్ అబౌట్ ఒక 25-30 వేలు జనాభా దగ్గర దగ్గర వచ్చారు. మరి ఈసారికి కొంచెం తగ్గుతారనే ఆలోచన ఎలా అంటే మనకి ఇక్కడ బాతుపురం అటాచ్మెంట్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి కొంతమంది అటువైపు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అదే మాదిరిగా మనకు డోకులపాటికి సంబంధించి ఆ రోడ్డు కూడాను తారు రోడ్డు వేశారు కాబట్టి కొంత జనాభా అక్కడికి వెళ్ళే సందర్భం ఉంటుంది. ఇంతకుముందు ఈ రోడ్లు లేని వలన ప్రజలందరూ కూడా అక్కపల్లికి వచ్చేవారు. ఆ మాదిరిగా చూస్తే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు జనాల తాకిడి అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఏది ఏమయ్యేటప్పుడు కూడాను వచ్చినటువంటి భక్తులందరూ కూడాను శ్రేయస్గా ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో శ్రీరామ సేవా సంఘం వారు వారు తీసుకున్నటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వెహికల్కి ఈసారి మనం టూ వీలర్స్ కూడాను లోపలికి రానివ్వకుండా ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం స్టార్టింగ్లోనే బైక్ పార్కింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి అక్కడే ఉంచేసాం. ప్రజలందరూ కూడాను శ్రేయస్గా మళ్ళీ ఇంటికి వెళ్ళాలనే ప్రయత్నంలో మేమందరం కూడా ఉన్నాము. అది ఆ సూర్య భగవానికి కూడాను మేము ప్రార్థించేది ఏంటంటే ఆయనకి సందర్శించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడాను సుఖంగా సంతోషంగా ఇంటికి చేరాలనేది మేము ప్రార్థన చేసుకుంటూ ఈ నిర్వహణ కార్యక్రమంలో నిమగ్నంగా ఉన్నాం.
Okay okay, thank you.